గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ యనుమల రేవంత్ రెడ్డి గారిపై హుజురాబాద్ నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి పాడి కౌశిక్ రెడ్డి గారు విచక్షణ కోల్పోయి అతిష్టం లేని మాటలు మాట్లాడు ఒక చిల్లర విధవగదా మాట్లాడినట్టుగా ఒక బజార్ల ఒక ఒక రౌడీ ఒక న్యూసెస్ క్రియేట్ చేసే వ్యక్తిగా చిత్రీకరించి ఇప్పటికే హుజరాబాద్ నియోజకవర్గ ప్రజల యొక్క ఆత్మాభిమానాన్ని చంపడానికి ప్రయత్నం చేస్తున్నాం ఈరోజు ముఖ్యంగా కరీంనగర్లో ఏదైతే డ్యామ్ చెక్ డ్యామ్కు సంబంధించిన ఇష్యూ పైన గౌరవంగా ప్రభుత్వం ఏమైతే చేయాలి రైతులకు ఏం చేయాలి అనే ఆలోచనతో మేము మా నాయకత్వం అంతా ఉన్నప్పటికీ ఇలా ఏం లేదు ముందు మా పెద్దలు చెప్పినట్టుగా ఏదో అటో పంచాయతీలో పంచాయతీ పెట్టుకొని ఏదో రాజకీయ లబ్ధి కోసం జరిగే వ్యవహారం కాదు ఇలా అక్కడ ఉన్నటువంటి తనువుల గ్రామం కావచ్చు అటుపక్క ఉన్నటువంటి గ్రామం వాళ్ళకు సంబంధించినటువంటి గుంపులు వీళ్ళందరికీ సంబంధించిన రైతులకు నిర్ణయించాలి ఆ చెక్జామ్ని ఎంత తొందర పునరుంచాలి అనే ఆలోచనల మీద మా నాయకత్వం ఉన్నది తప్పితే ఇలా కేవలం నీవు ఒక స్టార్ కావడం కోసము లేకపోతే ఎక్కడ చూసినా ఆయనకు ఐదు వందల మంది యాభై ఫోన్లు చేస్తున్నారు ఎందుకు చేస్తారా ఆయనకి ఏమని చేస్తారు నీకు నువ్వు ఏది వరకు మాట్లాడితే ఎవరికైతే కడుపు మట్టినాడు కాలు కోపడు బాధితే వేస్తారు అదే నువ్వు హుందాగా నాయకత్వం చేస్తే నీకు ఎందుకు నుంచి వరకు ఎవరు వస్తారు అయినా కూడా ఇలా నువ్వు సోయి తప్పి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని తెలంగాణ ఆయన కాలి గోటికి కాదు కదా ఆయన కాలు పైన ఉన్న చిటిక నేల పైన ఉన్న వెంట్రికకు కూడా నువ్వు పనిచేయవు చిల్లర మల్లర మాటలు మాట్లాడితే విడా గుర్తుపెట్టుకో తప్పకుండా చెప్తా ఉన్నాం హుజరాబాద్ నియోజకవర్గంలో ఏ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కూడా నిన్ను వదిలిపెట్టరు వెంటనే వెంటనేరదుగా ముఖ్యమంత్రి గారికి క్షమాపణ రెండు చేతులు జోడించి రెండు చేతులు జోడించి నువ్వు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ లేని పక్షాన నిన్ను తిరిగి హెచ్చరిస్తూ రోజు మా హుజరాబాద్ నియోజకవర్గ ఎమ్మెల్యే మరి పాడి కౌశిక్ రెడ్డి గారికి మతి తప్పింది మతి భ్రమించింది మరి ఎందుకంటే చిత్తశుద్ధి లేని మాటలు మాట్లాడుతున్నారు మరి ఇలా మా గౌరవ ముఖ్యమంత్రి వర్యుడు మా రేవంత్ అన్న గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు మేము పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా ఇవ్వడం జరిగింది ఖచ్చితంగా ఈయన మీద యాక్షన్ తీసుకోవాలి ఇప్పటికీ రెండు సంవత్సరాల నుంచి ఈయన ఈయన బాధను మొత్తం ఈ హుజరాబాద్ నియోజకవర్గ ప్రజలు మొత్తం భరించలేకపోతున్నారు ఈయనకి ఎమ్మెల్యేలన్నా గౌరవం లేదు మినిస్టర్లన్నా గౌరవం లేదు ఆఖరికి ముఖ్యమంత్రిని కూడా నా వెంట్రుక కూడా అంటారు వెంట్రుక వీకెళ్ళడం నిన్ను ఎగబడి వీకుతాము అనేది ఇక చూపెడతాం కాంగ్రెస్ కార్యకర్తల మందరం ఇప్పటికైనా నువ్వు చిత్తశుద్ధితో హుజరాబాద్ నియోజకవర్గాల ప్రజల గురించి ఆలోచన చేసి ప్రజలకు ఏం లేవాలన్న ఆలోచన చేయి ఇష్టానుసారంగా మాటలు మాట్లాడి ఇష్టం ఉన్నట్టు రీల్స్ చేసినట్టు కాదన్నారు రాజకీయం అంటే నేర్చుకో నేర్చుకొని మాట్లాడు ఇలా హుజరాబాద్లో ఏం జరుగుతుంది మరి హుజరాబాద్కు సంబంధించిన నిధులు ఏమున్నది హుజరాబాద్ డెవలప్మెంట్ గురించి ఆలోచించు ఏమైనా నేను ఎట్లా అలచల్ కావాలి నేను ఏ విధంగా హెల్ప్ కావాలనే ఆలోచన చేసి ఇష్టానుసారంగా ఇవాళ ముఖ్యమంత్రి గారిని ఇష్ట అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు తప్పకుండా బేషరత్గా నువ్వు మోకా నమ్మిన నిలబడి క్షమాపణ చెప్పాలి లేకుండా మాత్రం బిడ్డ ఇదే స్థానిక సంస్థల ఎన్నికలలో నువ్వు ఊరు ఊరు పెద్ద గ్రామ తిరుగుతావు అక్కడ నీకు మరి కాంగ్రెస్ కార్యకర్తలు కాదు ప్రజలు కూడా నీకు బుద్ధి చెప్తారు జై హింద్ జై కాంగ్రెస్